నేను చెప్పాలనుకున్న సందేశం ఏంటంటే సార్, ప్రపంచంలో అనేక దేశాలు శవాల దెబ్బలుగా మారిపోయాయి సార్, కేవలం మతం అనే పిచ్చి వల్లనే.
అవును అవును,
పిచ్చి వల్ల.
ఈ మతం మనకొద్దు, మానవత్వమే మనకు ముద్దు.
ఎస్
ఎస్ ఎస్, మానవత్వమే ముద్దు.
ఎందుకంటే ధర్మం బోధిస్తుంది మానవత్వమే. కాబట్టి ఈ మత బోధకులు నిన్ను రెచ్చగొడతారే తప్ప రేపు నీకు ఆ సమస్యల్లో వచ్చి నిలబడరు. ఎందుకంటే వాళ్ళ పబ్బం గడుపుకుంటున్నారే తప్ప మతాన్ని వదిలేద్దాం, ధర్మాన్ని చేపడదాం
ఎస్. రేపు ఆ కుటుంబం రోడ్డున పడినప్పుడు ఏ మత బోధకుడు వచ్చి కూడా ఆ కుటుంబాన్ని సంరక్షణ బాధ్యత ఎవరు తీసుకోరు.
రాడు. ఈరోజు భారతదేశం కూడా అటే అడుగులేస్తుంది, శవాల దెబ్బలుగా మారిపోయే పరిస్థితులు వచ్చేస్తున్నాయి.
ఎవరు?
దాదాపు 50 కన్నా ఎక్కువ దేశాలు నాశనం అయిపోయాయి సార్ ప్రపంచంలో.
అవును అవును
ఈరోజు భారతదేశం ఏంటంటే మత విద్వేషాలు. ఒక 30 సంవత్సరాల ముందు భారతదేశం ఎలా ఉంది, ఈ రోజు ఎలా ఉంది? ఎటు చూసినా కానీ ఒక మనిషిని చూస్తే భారతీయుడిని చూడట్లేదు, నీ మతం ఏంటి, నీ కులం ఏంటి, ఈ భావాలు రెచ్చగొట్టేస్తున్నారు. కాబట్టి దయచేసి నేను రెండు చేతులు జోడించి చెప్తున్న విషయం ఏంటంటే, మీరు ఒక మనిషిని చూస్తే మనిషిగా చూడండి, భారతీయుడిగా చూడండి. చూడండి, మనం ఏమన్నాము, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులని ప్రతిజ్ఞ చేశాం కదా, మర్చిపోయామా?
అవును,
అది కేవలం నోటి మాటనా? నేను దేశాన్ని ప్రేమిస్తానంటామే, దేశం అంటే మట్ట, మనుషులు కాదా? ఈ మనుషులు నీ మతం నీ వర్గం వాళ్ళే ఉంటారా? కాదు కదా సోదరులారా. కాబట్టి ఒక మనిషిగా మారదాము. నువ్వు గనక ఒకరిని హింసిస్తే నిన్ను పుట్టించిన దేవుడు సంతోషపడతాడు అనుకుంటున్నావా? అంటే నీ దేవుడు వేరు, ఆ మతంలో ఉన్నటువంటి దేవుడు వేరు అనుకుంటున్నావా? కాదు, అందరికీ సృష్టికర్త ఒకడే, భగవంతుడు ఒకడే. ఆయన నువ్వు సర్వేశ్వరుడు అని పిలువు, అక్షర పరబ్రహ్మ అని పిలువు, లేకపోతే భగవంతుడు అని పిలువు, లేకపోతే జీవము గల తండ్రి యెహోవా అని పిలువు, అరబీలో అల్లా అని పిలుచుకో. నువ్వు ఏ భాషలో ఏ పదంతో పిలుచుకున్నా భగవంతుడు ఒక్కడే ఉన్నాడు. ప్రతి మానవుడిని ఆయనే పుట్టించాడు. కాబట్టి నువ్వు ఒక వ్యక్తిని హింసిస్తే దేవుణ్ణి హింసించినట్లు, ఒక వ్యక్తికి సహాయం చేస్తే దేవుడికి సహాయం చేసినట్లు. ఇదే సర్వే జనో సుఖినో భవంతుని చెప్తున్న వైదిక ధర్మమైనా, నిన్ను వల్ల నీ పొరుగురిని ప్రేమించు అని చెప్తున్న బైబిల్ బోధ, యేసు బోధ అయినా కానీ, నీ పొరుగువాడి కోసం నీ కోసం ఇష్టపడతావు, అదే అతని కోసం ఇష్టపడని చెప్తున్నట్టు మొహమ్మద్ ప్రవక్త ఖురాన్ బోధలైనా కానీ ఇదే బోధిస్తుంది. కాబట్టి మనిషిని మనిషిగా చూడండి. ఇప్పుడు నేను ఉన్నాను సార్, నేను చిలుకూరు బాలాజీ టెంపుల్ వారి ప్రధాన అర్చకుల మీద దాడి జరిగిందంటే వెంటనే అక్కడ వెళ్ళాను, పరామర్శించాను, మాట్లాడి వచ్చాను అక్కడ.
యా, మీరు వెళ్ళారు. అవును అవును.
ఎప్పుడైతే ముత్యాలమ్మ టెంపుల్ సికింద్రాబాద్ మీద అమ్మవారి మీద అటాక్ జరిగిందంటే వెంటనే నేను మీడియాలో వచ్చి మాట్లాడాను. ఇది నా మతం కాదని కాదు, మానవత్వం సార్.
అంటే మీలాగా అందరూ ఉండాలి కదా షఫీ గారు, మీలాగా అందరూ ముందడుగు వేయాలి కదా.
ఇలా మత బోధకులు మతాన్ని వదిలిపెట్టి ధర్మాన్ని బోధించడం మొదలు పెడితే సాధ్యమవుతుంది. ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రధాన పాత్రలో ఉన్న వాళ్ళు కూడా మతాన్ని వెంటకేసుకుంటూ రాకుండా ప్రజల పక్షంలో నిలబడినప్పుడే సాధ్యమవుతుంది సార్. కాబట్టి 99 TV channel ప్రకారం నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, సోదరులారా, మనుషులు అన్న విషయం మర్చిపోవాకండి. ఈరోజు సమాజంలో డాక్టర్లకు కొదవలేదు, ఇంజనీర్లకు కొదవలేదు, మానవులకే కొదవ ఉంది, మానవత్వానికి కొదవైపోయింది. దయచేసి మనిషిగా బతుకుతాము. ఇదే ధర్మము సార్, ఇదే ధర్మము, ఇంతకు మించిన ధర్మం లేదు. నువ్వు మనిషిని మనిషిగా చూడు, మతాన్ని వదిలిపెట్టు. ఎప్పటివరకు మతం ఉంటుందో మత విద్వేషాలు అన్నం పెట్టవు, బువ్వ పెట్టవు. ఇంతవరకు మన ముందు భూమిపాటి గారు చెప్పారు, నువ్వు అన్నం తింటున్నావు, అన్నాన్ని పండించిన వారి మతం ఏంటి, కులం ఏంటి అని మనకు తెలియదు సార్.
తెలీదు. అవును
ఈరోజు నీకు డాక్టర్ యొక్క మతం ఏంటి, కులం ఏంటి మనకు తెలియదు సార్. కాబట్టి ఈరోజు నువ్వు చదువుకున్నావంటే నీకు చదువు చెప్పిన టీచర్లు ఎవరు? హిందువులు ఉన్నారు, క్రైస్తవులు, ముస్లింలు అందరూ ఉండొచ్చు కదా.
అవును,
కాబట్టి దయచేసి చేతులు జోడించి చెప్తున్నాను, ఈ విద్వేషాలు వదిలేద్దాం. ప్రవీణ్ పగడాల గారి విషయంలో న్యాయం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అది యాక్సిడెంట్ అయి ఉంటే చాలా మంచిదని మళ్ళీ నా మనసు చెప్తుంది. ఒకవేళ దాని వెనక ఏదైనా కుట్ర కోణం ఉంటే ప్రభుత్వము ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి, చట్టపరంగా తీసుకోవాలి. ఒకవేళ సార్ ఇక్కడ చాలామంది ఏమంటున్నారంటే, లేదండి మాకు ప్రభుత్వం మీద అనుమానం ఉంది, ఒకవేళ అది హత్య అయినా కానీ యాక్సిడెంట్ అని చెప్తున్నారని చెప్పి కొంతమంది ఇప్పటికే వాయిస్ రేస్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళకి నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, సోదరులారా, చట్టాన్ని గౌరవించడం పౌరులుగా మన బాధ్యత.
అవును అవును
న్యాయం జరగాలి. పూర్తి న్యాయం భూమి మీద జరిగిపోతుందని మీ విశ్వాసమా? ఒక విశ్వాసగా మనమే నమ్ముతాం, కర్మఫలం ఉందని నమ్ముతాం కదా, కర్మఫలం ఉంది కదా.
అవును.
మరి కర్మఫలము ఇచ్చేది పైన భగవంతుడు కదా. ఈ జడ్జిలే, ఈ ప్రభుత్వాలే పూర్తి న్యాయం చేసేటట్లయితే ఆ కర్మఫలం ఇచ్చే దేవుడు ఎందుకు? తీర్పు దినం ఎందుకు? ప్రతిఫల దినం ఎందుకు? ఉంది కదా, తీర్పు దినం ఉంది కదా, జడ్జిమెంట్ ఏముంది కదా. ఆ విశ్వాసం లేదా? ఆ విశ్వాసాన్ని కలిగి ఉందాము, న్యాయం జరగాలని పోరాటం చేద్దాము, అది చట్ట ప్రకారంగా చేద్దాము, చట్టాన్ని చేతిలో తీసుకోకూడదు. ఇక్కడ క్రైస్తవ సోదరులకి నేను అప్రిషియేట్ చేస్తున్నాను సార్. లక్షలాది మంది రోడ్డు మీదకి వచ్చినా కానీ లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ అయ్యే విధంగా చేయలేదు, చాలా శాంతియుతంగా చేశారు.
యా.
I appreciate అండి. ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి సురేష్ రెడ్డి గారు కూడా అప్రిషియేట్ చేశారు, చాలా చక్కగా పనిచేస్తున్నారు, చాలా చక్కగా వారు పనిచేస్తున్నారు. వాళ్ళు ఇంకా నిజాయితీగా పనిచేసి సరైనటువంటి రిపోర్ట్స్ రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫైనల్గా కావాల్సింది చనిపోయిన నుండి ప్రవీణ్ పగడాల గారిని మనం తీసుకురాలేము, కానీ మానవత్వంతో మన భారతదేశాన్ని గెలిపించుకోవచ్చు. భారతదేశాన్ని మరొక శవాల దిబ్బగా మారే దేశంగా మారకుండా మనం రక్షించుకోవచ్చు. మానవత్వాన్ని బతికించుకుందాం అనే పిలుపుని 99 TV ద్వారా నేను పిలుపునిస్తున్నాను సార్.